హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి వర్షంలో వెళ్ళడానికి పడే కష్టాలు అన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి ఇంటి ముందే, కాకపోతే ఆటో ఎక్కేది, కానీ అక్కడ దిగిన తర్వాత కొంచెం నడవడం ఉంటుంది. వర్షం స్టార్ట్ అయింది ఆల్రెడీ. గొడుగు తీసుకొని వెళ్తున్నా, స్టార్ట్ అవుతున్నాను అన్నమాట ఇంటి దగ్గర నుంచి.
ఆఫీస్కి వెళ్ళడానికి అయితే ఆటో ఎక్కేసాను ఫ్రెండ్స్. నేనైతే వెళ్తున్నాను ఆటోలో.
ఆటో అయితే దిగిపోయాను ఫ్రెండ్స్. ఆటో దిగి నడుస్తున్నాను చూడండి. ఈ రోడ్డు ఎండింగ్ వరకు వెళ్ళిపోవాలన్నమాట. ఈ రోడ్డు ఎండింగ్లో మా ఆఫీస్ ఇక్కడ కనిపిస్తుంది కదా రోడ్డు, లాస్ట్ చివరి వరకు వెళ్ళిపోవాలి. అక్కడ వరకు నడవాలన్నమాట. మామూలుగా అయితే నడిచేయచ్చు, కాకపోతే ఈ వర్షం వల్ల కొంచెం రోడ్లంతా బురద బురదగా, వాటర్ వాటర్గా.
సరే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా నడుచుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye, take care.